ఒక మనిషి చనిపోయిన తర్వాత కొంతమంది మాత్రం మనుషులని మట్టిలో పూడ్చి దహనం చేస్తారు. మరికొంతమంది దహన క్రియలలో మంటలలో కాలుస్తారు. దీనికి గల కారణం ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. కొంతమంది వ్యక్తులు మాత్రమే అంతిమ క్రియలు దహన మంత్రాలతో అగ్నిలో కాల్చడం జరుగుతుంది. ఇది ప్రధానంగా వారి వారి మత సాంప్రదాయాలు, ప్రాంతీయ సాంప్రదాయాలపై ఆధారపడి ఉంటుంది. హిందూ ధర్మం ప్రకారం మరణించిన వ్యక్తుల శరీరాన్ని దహనం చేయడం సాధారణంగా జరుగుతూ ఉంటుంది. దీని వెనక ఉన్నటువంటి కారణాలు ఏంటి అంటే, ఆధ్యాత్మిక విశ్వాసం ప్రకారం శరీరం పంచభూతాల నుండి, అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం నుండి వచ్చిందని నమ్ముతారు. మరణం తర్వాత దహనం చేయడం ద్వారా శరీరం తిరిగి పంచభూతాలతో కలుస్తుందని విశ్వాసం. శరీర శుద్ధి. శరీరాన్ని కాల్చివేయటం ద్వారా అది పూర్తిగా నశించి ఆత్మకు విముక్తి కలుగుతుందని హిందూ ధర్మశాస్త్రం ప్రకారం నమ్ముతారు. అయితే ఇతర మతాలలో ముఖ్యంగా వారి సాంప్రదాయాల ప్రకారం ఇస్లాం మరియు క్రైస్తవ ధర్మంలో శవాన్ని దహనం చెయ్యకుండా సమాధి చేయడం జరుగుతుంది. ఇది వారి వారి మత ఆచార సాంప్రదాయాల బట్టి జరుగుతూ ఉంటుంది. ఇది ప్రతి మతానికి, ప్రతి సామాజిక గుంపుకు తమ తమ ఆచారాలు అనేటువంటివి వేరువేరు విధానాలుగా ఉంటాయి. అందుకొరకు కొంతమంది మాత్రమే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం మన చనిపోయినటువంటి తర్వాత శరీరాన్ని దహనం చేయటం జరుగుతుంది వేద మంత్రాలతో.